జై వాసవి. ధీంతనానా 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 ధీం ధీంతనానా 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 ధీం లల్లల్లల్లల్లా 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 లల్లల్లల్లల్లా. జియా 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 లాలే జియా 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 లాలే జియా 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 లాలే జియా జియా లే.
ధన్ ధనాదన్ ధన్ ధనాదన్ డోలు మోతల్లో ఝన్ ఝణా జన్ ఝన్ ఝణా జన్ మ్రోగే చప్పట్లో.
ధన్ ధనాదన్ ధన్ ధనాదన్ డోలు మోతల్లో ఝన్ ఝణా జన్ ఝన్ ఝణా జన్ మ్రోగే చప్పట్లో.
బాజాలు భజంత్రీలు రాగాలు తాళాలు.
బాజాలు భజంత్రీలు రాగాలు తాళాలు.
ఢమ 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 ఢమరుక మోతల్లో.
ఢమ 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 ఢమరుక మోతల్లో.
చమక్ చమక్ చం చమక్ చమక్ చం దీపాల కాంతుల్లో.
చమక్ చమక్ చం చమక్ చమక్ చం దీపాల కాంతుల్లో.
ధన్ ధనాదన్ ధన్ ధనాదన్ డోలు మోతల్లో ఝన్ ఝణా జన్ ఝన్ ఝణా జన్ మ్రోగే చప్పట్లో.
ధన్ ధనాదన్ ధన్ ధనాదన్ డోలు మోతల్లో ఝన్ ఝణా జన్ ఝన్ ఝణా జన్ మ్రోగే చప్పట్లో. హోయ్.
అమ్మను చూడండి వాసవి తల్లిని చూడండి.
అమ్మను చూడండి వాసవి తల్లిని చూడండి.
వెండి తేరుపై అమ్మ తేరును కళ్ళార చూడండి.
ఆ వెండి తేరుపై అమ్మ తేరును కళ్ళార చూడండి. అమ్మను కళ్ళార చూడండి.
ధన్ ధనాదన్ ధన్ ధనాదన్ డోలు మోతల్లో
ఝన్ ఝణా జన్ ఝన్ ఝణా జన్ మ్రోగే చప్పట్లో.
బాజాలు భజంత్రీలు రాగాలు తాళాలు.
డమ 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 డమరుక మోతల్లో
చమక్ చమక్ చం చమక్ చమక్ చం దీపాల కాంతుల్లో.
ధన్ ధనాదన్ ధన్ ధనాదన్ డోలు మోతల్లో
ఝన్ ఝణా జన్ ఝన్ ఝణా జన్ రోగే చప్పట్లో.
హోయ్.
పల్లకి వచ్చింది వాసవి పల్లకి వచ్చింది.
పల్లకి వచ్చింది వాసవి పల్లకి వచ్చింది.
భక్తులందరూ వాసవి తల్లిని చూడగరారండి.
ఆ భక్తులందరూ వాసవి తల్లిని చూడగరారండి. తల్లిని చూడగరారండి.
ధన్ ధనాదన్ ధన్ ధనాదన్ డోలు మోతల్లో
ఝన్ ఝణా జన్ ఝన్ ఝణా జన్ మ్రోగే చప్పట్లో.
బాజాలు భజంత్రీలు రాగాలు తాళాలు.
డమ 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 డమరుక మోతల్లో
చమక్ చమక్ చం చమక్ చమక్ చం దీపాల కాంతుల్లో.
ధన్ ధనాదన్ ధన్ ధనాదన్ డోలు మోతల్లో
ఝన్ ఝణా జన్ ఝన్ ఝణా జన్ మ్రోగే చప్పట్లో.
రథము ఎక్కింది వాసవి రథము ఎక్కింది, రథము ఎక్కింది వాసవి రథము ఎక్కింది. రథయాత్రకు అందరూ చేరి చిందులు వేయండి, ఆ రథయాత్రకు అందరూ చేరి చిందులు వేయండి, అందరూ చిందులు వేయండి. ధన్ ధనా ధన్ ధన్ ధనా ధన్ డోలు మోతల్లో ఝంఝణ ఝంఝణ ఝన్ మ్రోగే చప్పట్లో బాజాలు భజంత్రీలు రాగాలు తాళాలు డమ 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 డమరుక మోతల్లో చమక్ చమక్ చం చమక్ చమక్ చం దీపాల కాంతుల్లో ధన్ ధనా ధన్ ధన్ ధనా ధన్ డోలు మోతల్లో ఝంఝణ ఝన్ ఝంఝణ ఝన్ మ్రోగే చప్పట్లో. జే జేలనరండి మీనాక్షికి జే జేలనరండి, జే జేలనరండి మీనాక్షికి జే జేలనరండి. మణిద్వీపవాసిని వాసవి తల్లికి జే జేలనరండి, ఆ మణిద్వీపవాసిని వాసవి తల్లికి జే జేలనరండి, తల్లికి జే జేలనరండి. ధన్ ధనా ధన్ ధన్ ధనా ధన్ డోలు మోతల్లో ఝంఝణ ఝన్ ఝంఝణ ఝన్ మ్రోగే చప్పట్లో బాజాలు భజంత్రీలు రాగాలు తాళాలు డమ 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 డమరుక మోతల్లో చమక్ చమక్ చం చమక్ చమక్ చం దీపాల కాంతుల్లో ధన్ ధనా ధన్ ధన్ ధనా ధన్ డోలు మోతల్లో ఝంఝణ ఝన్ ఝంఝణ ఝన్ మ్రోగే చప్పట్లో. జై వాసవి.